ఏపీకి చంద్రబాబే పెద్ద బ్రాండ్ అంటున్నారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. సీఎంగా చంద్రబాబు ఉన్నారు కాబట్టే ఎంతో నమ్మకంతో పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి వస్తున్నారని అన్నారు ఆమె. రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తుంటే క్రెడిట్ చోరీ అని జగన్ మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. జగన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర అభివృద్ధికి కలిసి రావాలన్నారు. ఆమె ఇంకా ఏమన్నారో మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ద్వారా తెలుసుకుందాం. ఈశ్వర్,
క్యాబినెట్ మంత్రి సంధ్యారాణి ఉన్నారు. మేడం, మొత్తం అటెన్షన్ అంతా వైజాగ్ మీద ఉంది. ఏం జరగబోతోంది వైజాగ్లో? ఇంత పెద్ద ఎత్తున భారీ పెట్టుబడులు రాబోతున్నాయి. సో దీన్ని కామన్ మ్యాన్ అర్థం చేసుకునే రీతిలో చెప్పాలంటే ఇక్కడ ఏం జరుగుతుంది?
గత 5 సంవత్సరాల విధ్వంస పాలన నుంచి సుపరిపాలనలో అడుగు పెడుతున్నామని ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం, విశ్వాసంతోనే 164 సీట్లు గెలిపించారు. గెలిపించిన ప్రజలు చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలరని ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెట్టుబడుల వరద వస్తుంది మన రాష్ట్రానికి. ఆ పెట్టుబడుల వరద రావటానికి ఈరోజు రేపు ఎల్లుండు ఇక్కడ సమ్మిట్ జరిపి విదేశాల నుంచి, దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలు ఆ రోజు ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే భయపడి పరిగెత్తి వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా ఈరోజు వచ్చి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మాకు ఎటువంటి డోకా లేదు, మా పరిశ్రమలు మేము ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, మా పెట్టుబడులు మేము ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, మేము ప్రశాంతంగా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడా మాకు ఎవరు బెదిరింపులు ఉండవు, మమ్మల్ని భయపెట్టడాలు ఉండవు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయరు, కాబట్టి మేము జాగ్రత్తగా చేసుకోవచ్చు అని పూర్తి విశ్వాసంతో నమ్మకంతో వస్తున్నారు. ఏదైనా ఒక మాట పలానా దేశంలో ఈ కార్యక్రమాలు ఉన్నాయి అని ఒక్క మాట తండ్రి మాట పుచ్చుకొని వెంటనే లోకేష్ బాబు గారు వెళ్ళి, ఈయన ఒక్కసారి చెప్తే ఆయన వెళ్ళి 3-4 సార్లైనా వాళ్ళతో కన్సల్ట్ చేసి మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టే విధంగా చేయబట్టి ఈరోజు గూగుల్ లాంటి పెద్ద సంస్థ వచ్చింది వైజాగ్కి. ప్రపంచ చూపు కూడా వైజాగ్ మీదే ఉంది. ఎందుకంటే గూగుల్ లాంటి పెద్ద సంస్థ
ఎగ్జాక్ట్లీ మేడం, మొదట ఇనిషియల్ స్టేజ్లో మనకి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి దాదాపుగా 1 year పట్టింది. మొదట్లో ముఖ్యమంత్రి కావచ్చు, లోకేష్ కూడా చాలా సందర్భాల్లో అంటూ వచ్చారు, మళ్ళీ తిరిగి జగన్ వస్తారేమో అన్న భయం వ్యాపారవేత్తల్లో ఉంది అని. సో ఆ భయం పోయిందనుకోవచ్చా ప్రస్తుతం? మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున రావడం, మీరు చెప్తున్నట్టుగా ఇప్పుడు 10 లక్షల కోట్లు, ఆల్రెడీ ఇప్పటికే మరొక 10 లక్షల కోట్లు అయ్యాయి, మొత్తం 20 లక్షల కోట్లు పెట్టుబడులు అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు ప్రజలకి ఆ భయం లేదండి. ఎందుకంటే ప్రజలు ధైర్యం చేసి 164 సీట్లతో గెలిపించారు చంద్రబాబు నాయుడు గారిని, ధైర్యం చేశారు. ఆ ధైర్యమే ప్రజలకు ఉంది. ఎందుకనంటే మీకు ఈ మధ్యకాలంలో ఆయన వాట్సాప్ గ్రూపులు కానీ ఆయన ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలు కానీ చూస్తే మరీ అందరు నవ్వుకుంటున్నారు. ఆయన ఏంటి ఆవేదో తింటే పాలు ఎలాగొచ్చాయి, అది ఇది అది ఎలాగవుతుంది, ఇది ఎలాగవుతుంది అంటే ఆయన మాటలు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి.
రాష్ట్ర ప్రజలకి విశాఖ వేదికగా ఏం జరగబోతుందండి?
భరోసా ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారి పేరే భరోసా అండి. చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ అండి, ఇంకా భరోసా ఏంటి? అందుకనే ఈరోజు పెట్టుబడుల వరద వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వలనే ఈరోజు ఇన్ని పెట్టుబడులు వస్తున్నాయి.
చంద్రబాబే ఏపీ బ్రాండ్ అయినా ఏపీ ఆయనే భరోసా పారిశ్రామికవేత్తలకి. తిరిగి వాళ్ళు ఆ నమ్మకాన్ని, గతంలో కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి తెచ్చే ప్రయత్నం చేయడానికి మాకు సుదీర్ఘ సమయం పట్టిందని చెప్పి మంత్రి చెప్తున్నారు. విశాఖ వేదికగా అద్భుతాలు సృష్టించబోతున్నట్టుగా మంత్రి చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అశోక్ ఈశ్వర్, TV9 Vizag నుంచి.